Hello అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో మీకు పప్పు నానబెట్టే పని లేకుండా, పప్పు ఉడకపెట్టే పని లేకుండా bakshalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. కానీ టేస్ట్లో ఏ మాత్రం తీసిపోవు, అంత బాగుంటాయి ఈ bakshalu. ఈ టేస్టీ అయిన బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా అండి. ముందుగా వీడియోని ఒక లైక్ చేయండి ప్లీజ్. చూసే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవచ్చు. మీరు మొత్తం గోధుమ పిండితోనే చేసుకోవచ్చు, మొత్తం మైదాతో చేసుకోవచ్చు అండి. నేను అది సగం ఇది సగంతో చేస్తున్నాను, చాలా చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోండి. పైన పార్ట్ అనేది టేస్టీగా ఉంటుంది ఉప్పు వేసుకోవడం వల్ల. వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలండి. బొబ్బట్ల పిండిని ఎంత చక్కగా కలుపుకుంటే bobbatlu అనేటివి అంత చక్కగా వస్తాయి. పిండిని మాత్రం ఖచ్చితంగా ఒక 8 నుంచి 10 నిమిషాలు కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోండి. నేను మర్చిపోయాను, లాస్ట్లో వేసుకున్నాను. చూడండి, ఒకసారి అంతా బాగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా ప్రెస్ చేసేస్తూ మంచిగా పిండిని మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా మెత్తగా పిసుకున్న తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మనం ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కొద్దిగా నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నేను పసుపు స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను. మా బాబు కలర్ఫుల్గా ఉండాలంటే మళ్ళీ కొద్దిగా పసుపు వేసేసి మళ్ళీ బాగా మంచిగా మ్యాష్ చేసేసుకున్నానండి. చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా బెల్లంని తురిమి తీసుకోండి. మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కప్పున్నర దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లంకి ఒక 2 కప్పుల వాటర్ పోసుకోండి. పోసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ బెల్లం వాటర్ అనేటివి కరిగితే సరిపోతుంది, ఎట్లాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ రోలింగ్ బాయిలింగ్ అయితే సరిపోతుందండి. చూడండి, బెల్లం వాటరు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకోండి. 2 ఇలాచీల్ని దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలాచీ పౌడర్ వేయడం వల్ల. చూడండి, ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసేసుకోండి. ఉప్మా రవ్వ వేసేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసేసుకోండి. మంచిగా వేగాలండి, ఎర్రగా వేగాలి. ఒక 2 to 3 minutes పాటు కంటిన్యూస్గా మంచిగా వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా వేయించుకోండి. మీకు నచ్చితే నెయ్యి ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. ఒక 2 to 3 minutes పాటు వేయించుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక మరిగించి పక్కన పెట్టేసుకున్నాం కదా బెల్లం వాటర్ని, అవన్నిటిని ఇందులోకి యాడ్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఏ ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను చక్కగా ఉడికించండి. చూడండి, ఇక్కడ రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్పూన్తోని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇందులోకి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవచ్చు. ఎంత నెయ్యి ఎక్కువగా వేసుకుంటే bobbatlu అనేటివి అంత బాగుంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి నెయ్యి వేసుకోవడం వల్ల. చూడండి, నెయ్యి వేసేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 1 to 2 minutes పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, ఇలా సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చేసేసుకొని ఇలా ప్యాన్కి స్ప్రెడ్ చేసేసుకోండి. ఈవెన్గా చేసుకోవడం వల్ల మనకి పూర్ణం అనేది త్వరగా చల్లారిపోతుందండి. చూడండి, ఇలా పూర్ణం చక్కగా చల్లారిపోయింది కదా. చల్లారిపోయిన తర్వాత ఇలా తీసేసుకొని మంచిగా ఒకసారి బాగా మ్యాష్ చేసేసుకోండి.
ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం పిండిని తీసేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకోండి. మీరు ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నారో పూర్ణంని ఆ సైజులో బాల్స్ లాగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే మిగతావన్నీ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. బాల్స్ని మీడియం సైజులో చేసుకోండి, మరీ పెద్ద సైజ్ కాకుండా మరీ చిన్న సైజ్ కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజులో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పిండి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మళ్ళీ మ్యాష్ చేసేసుకోవాలండి. పిండి మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే bobbatlu అనేటివి అంత సాఫ్ట్గా అంత జ్యూసీగా ఉంటాయండి. చూడండి, మళ్ళీ ఒక 1 మినిట్ పాటు ఇలా చక్కగా ప్రెస్ చేసేసుకుంటూ మ్యాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు పూర్ణం ఎంతైతే సైజులో తీసుకున్నారో అంతే సైజులో, అంతకన్నా కొంచెం తక్కువ సైజులోనే పిండిని తీసుకోవాలండి. తీసేసుకొని ఇలా ముద్దలాగా చేసేసుకోండి. చేసేసుకొని మంచిగా నీట్గా క్రాక్స్ ఏం లేకుండా మంచిగా రౌండ్ షేప్లో చేసేసుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఉండాలి. చూడండి, ఇక్కడ మనకి పూర్ణం పిండి సేమ్ సైజులో ఉన్నాయండి. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ ఏదైనా తీసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులోకి పూర్ణంని పెట్టుకొని ఇలా సైడ్స్ నుంచి ఇలా పూర్ణం పైకి క్లోజ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి, కానీ చేసిన కొద్దీ అలవాటు అవుతుంది. అయినా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మీకు ఖచ్చితంగా సాఫ్ట్గా మంచిగా వస్తాయండి. చూడండి, ఇలా రౌండ్గా చేసాం కదా, చేసేసుకొని పైన ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా అండి, అదంతా తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ నీట్గా రౌండ్ లాగా చేసేసుకోండి. చేసేసుకొని మళ్ళీ ఆయిల్ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. చేత్తోని సమానంగా ఒత్తాలండి. అటు ఇటు మనం కరెక్ట్గా సరిగా ప్రెస్ చేయకపోతే పూర్ణం అనేది అంత బయటికి వచ్చేస్తుందండి. నీట్గా ఒకటే షేప్ వచ్చేలాగా మంచిగా ప్రెస్ చేసుకోవాలండి ఈవెన్గా. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అంతా ఇలా చేత్తోని బాగా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఎంతైతే సైజులో చేసుకోవాలనుకుంటున్నామో అంతే సైజులో ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మీరు ఎంత లాగితే అంత వస్తుంది. మీరు ఎంత పల్చగా బొబ్బట్లను చేసుకోవాలనుకుంటే అంత పల్చగా వస్తాయండి. చూడండి, ఇలా నేనైతే ఈ సైజులో చేశాను, సరిపోతుంది. మరీ పల్చగా ఉంటే కూడా బాగోదు. చూడండి, ఇలా ఆయిల్ కవర్ నుండి ఇలా తీసేసుకోవడమేనండి. ఇంత సోది చెప్తున్నా అనుకోకండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిగినర్స్కి. సో ఇలా స్లోగా చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు ఆయిల్ కవర్ నుండి తీసేసుకున్నాం కదా, తీసేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బొబ్బట్లను కాల్చుకోండి. చాలా చక్కగా పొంగుతాయండి. ఒకవైపు మంచిగా ఒకసారి కాలిన తర్వాత మరొక వైపు రొటేట్ చేసేసుకుంటూ దానిపైన నెయ్యిని అప్లై చేసేసుకుంటూ బొబ్బట్లను చక్కగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కాల్చుకోవాలండి, చక్కగా పొంగుతాయి. అట్ల కాడతోని ఇలా ప్రెస్ చేసేస్తూ కాల్చుకోండి. మనకు అలా చేసుకోవడం వల్ల bobbatlu మంచిగా పొంగుతాయండి, సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలా బొబ్బట్లని చక్కగా కాల్చుకుంటే bobbatlu రెడీ అయిపోయినట్లేనండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి bobbatlu. పప్పు ఉడికించాల్సిన అవసరం లేదు, నానబెట్టాల్సిన అవసరం లేదు. కానీ మనకి ఇన్స్టాంట్గా bobbatlu అయితే రెడీ అయిపోయినట్లే అండి. అలా అని టేస్ట్లో మాత్రం ఏం తీసిపోవండి. నచ్చిందా మరి? నచ్చితే ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం డెలిషియస్ వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Keep watching, bye. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.